మెదక్ జిల్లా శివంపేట మండలంలోని నవాబ్పేట పరిధిలోని వాసుదేవ కెమికల్ కంపెనీ ముందు మంగళవారం రైతులు ఆందోళన చేపట్టారు. నవాబ్పేట సర్వే నెంబర్ రెండు వందల నలభై ఏడులో గల కోటేశ్వరరావుకు చెందిన కెమికల్ కంపెనీ నుండి ప్రతినిత్యం రసాయన వ్యర్థ జలాలు విషపూరితమైన పొగను వదలడంతో పక్కనే ఉన్న పంట పొలాలలో కనీసం వ్యవసాయ పనులు కూడా చేసుకోలేకపోవడమే కాకుండా ఊపిరి పీల్చుకోవడానికి కూడా వీలు లేనంతగా విషవాయువులను కంపెనీ నుండి వదులుతున్నారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కంపెనీ లోపలికి వెళ్లి చూస్తే బురదతో కూడిన రసాయన జలాలతో ముక్కు పుట్టలు పగిలిపోయేలా కంపు వాసన వస్తుందని, ఇంతటి ఘోరమైన కెమికల్ వ్యర్థాలను వెదజల్లే కంపెనీ పక్కన ఉన్న మా పొలాలలో ఉన్న పంటలన్నీ దెబ్బతింటున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కంపెనీ యాజమాన్యానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పర్యావరణాన్ని, పంటలను దెబ్బతీస్తున్న వాసుదేవ కెమికల్ కంపెనీపై పీసీబీ అధికారులు, రెవెన్యూ అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతులు గోసుకొండ ఇంద్రసేనారెడ్డి, దయాకర్ రెడ్డి, నరసింహారెడ్డి, కిష్టారెడ్డి, వంగ వీరారెడ్డి, ఇప్ప సత్తిరెడ్డి, ఉట్ల సత్తిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏం Koteswararao
Company Vasudev and company M D వచ్చేసి కోటేశ్వరరావు అని. మా పంటలు ప్రతి సంవత్సరం పంటలు నష్ట నష్టం చేస్తున్నారు. ఈ కంపెనీ వల్ల చాలా మేము నష్టపోతున్నాం. కనీసం పంటలు కాదు కదా, మేము ఇక్కడ ఉండి ఏ పని చేసుకోకుండా మాకు ఊపిరాడకుండా మొత్తం మాకు ఎట్లా అంటే దమ్మాడకుండా అయిపోతున్నది. ఇంతకుముందు కూడా కంప్లైంట్ చేసినాము, పీసీబీ వాళ్ళు కూడా వచ్చినారు. వచ్చి వాళ్ళ మీద శాంపిల్స్ తీసుకుపోయి అంతా లాకౌట్ చేసిరు. అప్పుడు కొన్ని రోజులు కనెక్షన్ తీసేసి మళ్ళీ మొన్న కూడా చెప్పిన వాళ్ళ కంపెనీలో ఏదో జరిగిందని నాకు ఫోన్ చేస్తే కూడా మళ్ళీ గాలి ఇప్పటిదాకానేమో అటు అటు సైడ్ పోతుండే, ఇప్పుడు ఇటు నుంచి పడుతుంది, విపరీతంగా పొగ వస్తుంది, చేనులు ఖరాబ్ అయిపోతున్నాయి. ఇప్పుడు మాకు అసలు ఊపిరాడకుండా ఇక్కడ ఉండే పరిస్థితి లేదు. ఫోన్ చేసి అడిగితే కూడా మాది ఏం లేదు అది అని అంటే ఇప్పుడు పొద్దున పోయి మాకు మా కొడుకు బాలరెడ్డి నేను గేటు తీయమంటే సెక్యూరిటీ అతను గేటు తీసిండు. పోయి లోపల చూస్తే విపరీతమైన అంత ఎక్కడిదక్కడ లిక్విడ్ మొత్తం కెమికల్ అంతా ఉత్త భూమి మీదనే ఉన్నది. చెట్లు పెద్ద పెద్ద చెట్లు ఎండిపోయినాయి అలా మొత్తం. ఫోన్ చేస్తే కూడా ఇంతవరకు అసలు వస్తున్నా అన్నాడు, రాలేడు కోటేశ్వరరావు కూడా. మా మా కంపెనీలో ఏం లేదంటే మేము ప్రెస్ వాళ్ళకి ఇట్లా చెప్పినాం, మరి వచ్చి చూద్దాం రండి, మీ కంపెనీలో ఏముంది, ఎట్లా మీరు కరెక్ట్గానే నడిపించుకుంటారా లేదా ఒకసారి చూద్దామని అంటే కూడా చెప్తే కూడా ఇంతవరకు వస్తానని రాలేడు. అది పరిస్థితి మాకు.
రైట్, మంది ఎక్కువ వచ్చారు.